హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి మన మైసూరు అనేటువంటిది KARNATAKA GOVT TELUGU చూస్తూ ఉన్నాము. క్రింది ప్రశ్నలకు సమాధానాలు చెప్పి రాయండి. సుమ ఎక్కడికి వెళ్ళి వచ్చింది? సుమ మైసూరుకి వెళ్ళి వచ్చింది. సుమ ఏమేమి చూసింది? సుమ చాముండి బెట్ట, చాముండేశ్వరి ఆలయము, బెట్ట అంటే ఆశ చాముండేశ్వరి బెట్ట, చాముండేశ్వరి ఆలయము. తర్వాత వచ్చేసి మైసూర్ ప్యాలెస్, జంతు ప్రదర్శనశాల. తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి ప్రదర్శనశాల Jayarama Rajendra art gallery, Brindavan gardens, Philomena church అనేటువంటిది చూశారు. పండుగ రోజుల్లో వేటితో అలంకరిస్తారు? పండుగ రోజుల్లో విద్యుత్ దీపాలతో అలంకరిస్తారు, అంటే లైట్లతో అలంకరిస్తారు. రకరకాల జంతువులను ఎక్కడ చూడవచ్చు? రకరకాల జంతువులను జంతు ప్రదర్శనశాలల్లో చూడవచ్చు. ఫౌంటైన్స్ ఎక్కడ ఉన్నాయి? ఫౌంటైన్స్ బృందావన గార్డెన్స్లో ఉన్నాయి. జయరామ రాజేంద్ర ఆర్ట్ గ్యాలరీలో ఏమున్నాయి? జయ రా జయచామ రాజేంద్ర ఆర్ట్ గ్యాలరీలో గొప్ప గొప్ప కళాఖండాలు ఉన్నాయి. క్రింది ఖాళీలను పూరించండి. చాముండి కొండను కన్నడంలో చాముండి బెట్ట అని అంటారు. చాముండి కొండ మీద నుండి మైసూరు మొత్తం కనిపిస్తుంది. పండుగల రోజులలో విద్యుత్ దీపాలతో అలంకరిస్తారు. ఓ ఎంత అద్భుతంగా ఉందో! ఇది ఫిలోమినా చర్చి, చాలా పురాతనమైనది. ఇక్కడ జతపరచండి. లైట్లు వేసిన ప్యాలెస్ ఫోటో, చాముండి కొండ, మహిషాసురుడు, జయ చామరాజేంద్ర ఆర్ట్ గ్యాలరీ, రవివర్మ వేసిన చిత్రాలున్నాయి. ఎక్కడ చూసినా ఫౌంటైన్స్. తర్వాత వచ్చేసి క్రింది పదాలకు పదాలను సొంత వాక్యాల్లో రాయండి, సొంత మాటల్లో రాయండి. అదృష్టము, కొన్ని విచిత్రమైనటువంటి మంచి విషయాలు జరిగినప్పుడు వారికి అదృష్టం పట్టింది అని అంటారు. ఆలయాలు, కర్ణాటకలో ఎన్నో ప్రాచీనమైనటువంటి దేవాలయాలు ఉన్నాయి. రాజభవనము, మైసూరు రాజభవనము చూడదగినది. అద్భుతము, మైసూరు బెంగళూరు బృందావన గార్డెన్ అద్భుతమైనటువంటి ప్రదేశము. జూ, ప్రతి ఒక్కరు రా ప్రతి ఒక్క రాష్ట్రములో జూ అనేది తప్పక ఉంటుంది. తప్ జూ అంటే ఏంటి? మనకు జంతు ప్రదర్శనశాలల శాల అని తెలుగులో అంటారు. సూచించినట్లు రాయండి. ఇక్కడ వచ్చేసి ఆపోజిట్స్ ఇచ్చినారు. పైన కింద, పెద్ద చిన్న, అందము కురూపి, ఇది అది, అద్భుతం సాధారణ. ఇక్కడ సూచించినట్లు రాయండి. ఆలయం, ఆలయాలు, ఇవి వచ్చేసి వచనాలు. కొండ, కొండలు, గంట, గంటలు, బొమ్మ, బొమ్మలు, దీపం, దీపాలు, ఫోటో, ఫోటోలు.